నమస్కారం ప్రజలారా, నేను మా అన్న 175కి 175 స్థానాలు గెలిచి, 2 తమిళనాడులో గెలిచి, 25కి 25 పార్లమెంట్లో గెలిచి 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలని చెప్పి నేను కష్టపడి పనిచేస్తూ ఉంటే కొంతమంది మా ycp శాసనసభ్యులు లేని పునాది ఏదో చేసి మా పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా చేస్తారు. ఏంది కథ ఏందనేది మీ గతంలో కూడా చెప్పిన. ఎక్కడంటే దెందులూరు నియోజకవర్గంలో కొటారప్పయ్య చౌదరి అనేటువంటి వ్యక్తి ఎలక్షన్ ప్రచారానికి పోరంటే హైదరాబాద్లో కూర్చొని ఐపీఎల్ మ్యాచ్ చూసినటువంటి ఒక బఫూను ఆయనకు టికెట్ ఇద్దని చెప్పి నేను చెప్పిన మా పార్టీ తరఫున అయితే. అదేవిధంగా చూసుకుంటే నేను చెప్తే ఇన్నాళ్ళ జగనన్న ఇలా ఆయనకే టికెట్ ఇచ్చినాడు. ఇప్పుడు తెలుగుదేశము జనసేన బీజేపీ కూటమిలో చింతమనేని ప్రభాకర్ గారికి అక్కడ సీట్ ఇవ్వడం జరిగింది. ఏదో జరిగిపోయిందని ఏదో చేశారని ఈడు గెలిచలేడు, గెలిచలేనప్పుడు లేనిపోని ఆరోపణలు వేసి మా ycp పార్టీని డ్యామేజ్ చేస్తున్నాడు కాబట్టే ఈ వీడియో చేస్తున్నాను నేను. ఆ వీడియో లేకపోయే ముందు ఒకసారి అబ్బయ్య చౌదరి ఏం మాట్లాడినాడు, దళితులు ఏం మాట్లాడినారు, అదేవిధంగా అబ్బయ్య చౌదరి ఆడవాళ్ళ మీద ఏ విధంగా దాడులకు పాల్పడినాడో పూర్తి వీడియోలతో సహా నేను చూపిస్తా. మీరు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ ఇక వీడియోలోకైతే వెళ్దాం. చెప్పయ్యా చెప్పు.
చింతమనేని ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి ఎన్నికల ఎలక్షన్ క్యాంపెయినింగ్ నిమిత్తం గ్రామాల్లో తిరుగుతూ ఒక అరాచకమైన సృష్టిస్తూ ఉన్నాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ chandrababu నాయుడు కానీ ఆలోచించాలి, ఇటువంటి దుర్మార్గుడికి, ఇటువంటి దుష్టుడికి ఈరోజు మీరు
ఎందుకని మనోళ్ళు ఏమంటున్నారు తెలిసిన ఇప్పుడు దెందులూరు నియోజకవర్గంలో ఉండే ycp కార్యకర్తలు ఈడొక బఫూను, ఈడొక అవినీతిపరుడు, ఈడొక భూ కబ్జాదారుడు, ఈడొక ఇసుక దందా చేసేటువంటి, ఒక అక్రమ మైనింగ్ చేసేటువంటి, అక్రమంగా గ్రావెల్ ధరించేటువంటి అవినీతి పరుడు అంటే ఈడేను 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 అంట. దీనికి ఏం చేస్తాము? నేను టికెట్ ఇద్దో జగన్ అన్నా అని మొత్తుకున్నా, నీకే ఇచ్చిన టికెట్. ఇప్పుడు ఏమి చేయాలి? ఇప్పుడు నేను ఏం చేయలేను. రిపోర్ట్ వస్తా, ఆపరేషన్ దెందులూరు ఖచ్చితంగా వస్తా, చేస్తా.
ఫామ్ ఇచ్చి పంపించడం జరిగింది. ఈ దెందులూరు నియోజకవర్గం 5 సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గాన్ని ఒక్క రాత్రి మీరు బీఫామ్ ఇచ్చి అతన్ని పంపించి ఈ నియోజకవర్గాన్ని ఈరోజు మళ్ళీ గొడవలకి కొట్లాటలతో నిద్రలేపడం జరిగింది.
దెందులూరు నియోజకవర్గంలో 2019లో నువ్వు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఏనాడైనా సరే దెందులూరులో ఉండేటువంటి ప్రజలు ప్రశాంతంగా ఉండారా లేరా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మావాడు వచ్చిన తర్వాత ఏ విధంగా చేశారని. సరే, ఇప్పుడు గొడవలు రేపినారన్నారు కదా, అదే దళితులు ఏం మాట్లాడుతున్నారో ఇందాం, అది కూడా ఇందాం, చెప్పండి.
నిన్న లక్ష్మీపురంలో జరిగిన సంఘటన గురించి చింతమనేని ప్రభాకర్ గారి మీద ఎన్నో ట్రోల్స్ వీడియోలు చేస్తున్నారు ఈ ycp నాయకులు.
జాగ్రత్తగా వ్యవహరించండి అబ్బయ్య చౌదరి గారు.
నీకు జాగ్రత్త అని చెప్తున్నారు. దెందులూరులో ఉండేటువంటి దళిత సోదరులు, దెందులూరులో ఉండేటువంటి దళిత సోదరులు, అబ్బయ్య చౌదరి నువ్వు ఒకరు జాగ్రత్తగా ఉండు, నోరు అదుపులో పెట్టుకో, చెయ్యి అదుపులో పెట్టుకో, ఏం మాట్లాడుతున్నావు అనేది ఒకసారి వెనక ముందు ఆలోచన చేసుకొని మాట్లాడబ్బయ్యా అని చెప్పి నీకు వార్నింగ్ ఇస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. దెందులూరులో ఉండేటువంటి దళితులు నీకు ఓట్లేస్తారంగా, మన పార్టీ డ్యామేజే కదా, మన పార్టీకి ఇప్పుడు ఆ డ్యామేజ్ జరిగినట్టే కదా అంటా నేను. దీనికి ఏం చెప్తావు చెప్పు, ఏం చెప్తావు?
దళిత ద్రోహి అంటే ఎవరో మీకు బాగా తెలుసు. ఎందుకంటే గెలవక ముందు మీరు దళితులు నావాళ్ళు నావాళ్ళని, ఇప్పుడు దళిత హత్యలు ఎన్ని జరిగినాయో, దళిత హత్యలు ఈ రాష్ట్రంలో ఎన్ని జరిగినాయో మీకు జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు, మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత సోదరుల మీద ఎంతమంది మీద దాడులు చేశారు, ఎంతమందిని చంపినారు, మాస్క్ అడిగినటువంటి పాపానికి మెంటలోడిగా ముద్రేసి దళిత డాక్టర్ని చంపింది వాస్తవం కదా. మన ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళిత డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన మాట వాస్తవం కదా. ఎంతమంది దళిత మహిళల మీద దాడులు జరిగినాయి, ఎంతమంది దళిత యువకులపైన దాడులు జరిగినాయి ఒకసారి చెప్పు అని అంటున్నారు. ఇప్పుడు ఇది మన పార్టీకి డ్యామేజ్ కదా, నువ్వు గెలుస్తావా రేపు? దెందులూరు నియోజకవర్గంలో నువ్వు గెలిచే పరిస్థితి ఉన్నదా రేపు అంటున్నా. ఎందుకు ఇట్టా అవే మాటలు మాట్లాడేది? సరే, దళితుల్ని కొట్టారా చేశారా అంటున్నావు. నువ్వే ఒక మహిళను సాక్షాత్తు నువ్వే స్వయంగా ఆ మహిళ దగ్గరుండి కింద పడదోసి తన్నిన మాట వాస్తవం కదా. తనలేదా? మనము తన్నాము. ఆ వీడియో కూడా చూపిస్తా చూడండి, చూడండి.
కౌలు చెప్తారు చూస్తే
ఏంటి మాట కబుర్లు చెప్పడం ఏంటి?
ఏంటి
ఏంటి ఏంది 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 నీ కథ ఏంది? అదో దెందులూరు అబ్బయ్య చౌదరి ఇదే మాట్లాడతాడు. ఏంది ఏంది నీ కథ ఏంది? తోసేయండి పక్కకు, ఎవడైనా సరే నేను ఎక్క అట్టుంటుంది మా ycp పార్టీ దెందులూరులో. చూడండి ఏంది, తీసేయండి తీసేయండి, ఏమే తీసేస్తాం తీసేస్తాం, అవసరమైతే లేపేస్తాం, అవసరమైతే కోస్తాం అని కూడా అంటాం.
ఏంటి ఇక్కడికి వచ్చి ఏంటి ఇక్కడ తీసేయండి, ఇక్కడ తీసేయండి, తీసేయండి.
ఏం పెరుగుతారు మీరు? పెరిగేది ఏమైనా ఉంటే దెందులూరు నియోజకవర్గంలో 2024లో మా ఈగ పెరిగి చూపిండి అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఏంటి ఇక్కడ
చూడండి చూడండి, దెందులూరు నియోజకవర్గంలో ఆ మహిళ మాట్లాడిన దానికి ఏ విధంగా కాళ్ళతో తంతనారో చూడండి, ఏ విధంగా కింద పడేసి దెందులూరు అబ్బాయి చౌదరితో పాటు ఎంతమంది కొడుతున్నారో చూడండి. ఆడ పోలీసులు ఉన్నారు, ఏమైనా కనీసం పైకి తీసే ప్రయత్నమైనా చేశారా? చేయరు. ఎందుకో మా ycp పార్టీ అంటే అది కథ. మీకు ఏందయ్యా మీరు ఆయన ఏందో మాట్లాడినారంట, ఎవరు చింతమనేని ప్రభాకర్ గారు మాట్లాడినారంతే. అదే మా అబ్బయ్య చౌదరి గారు కింద పడదోసి తన్నిస్తున్నాడు ఆడవాళ్ళతో, కింద పడదోసి తన్నిస్తున్నాడు ఒక మహిళను. ఎవరైనా మహిళే, అది ఎస్సీ కానీ SC ST BC minority OC ఎవడైనా సరే మహిళ అంటే మహిళే కదా. మహిళల్ని కింద పడదోసి తన్ని ఇటువంటి అది ఒక కొటారు అబ్బాయికే సాధ్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చెప్పండి ఇంకేం చెప్తారు?
చూడు, చూశారు కదా, ఎవడైనా సరే పైకి లేపినారా పోలీసు వ్యవస్థ ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు, అందరూ ఉన్నారు. ఏం ఈగలు పెరుగుతారా? మీరు పెరిగేట్టుగా ఉంటే ఏం పెరగాలనుకున్నా మేము ఖచ్చితంగా 175కు 177 గెలుస్తాము, 25కి 25 పార్లమెంటు గెలుస్తాము. అదేవిధంగా దెందులూరులో కూడా మేమే గెలుస్తాం ఈసారి. ఇంతమందిని కాదు, ఎవడు అడ్డం వచ్చితే వాడిని చిటికే చెప్తున్నా, ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కాదు, ఎస్సీలు కాదు, బీసీలు కాదు, ఎవరినైనా సరే అబ్బయ్య చౌదరి కొట్టేదానికి కోసేదానికి వెనకాడ్డని చెప్పి తెలియజేసుకుంటూ, అభివృద్ధి కావాలనుకుంటే చింతమనేని ప్రభాకర్ కోటేసుకోండి. అభివృద్ధితో మాకు సంబంధం లే, మాకు రౌడీజం, గుండాయిజం, మాకు పేకాట్లు, గుండాట్లు, కోడిపందాలు, అక్రమంగా గ్రావెల్ తరలింపులు, మాకెక్కడ భూ కబ్జాలు చేయాలన్నా కూడా అబ్బయ్య చౌదరి కావాలనుకుంటే మీరు మా పార్టీకి ఓటేసి మమ్మల్ని గెలిపించుకోండి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాడు ఈ సీమరాజు అని తెలియజేసుకుంటూ నమస్కారం.